Hi friends, welcome to my channel. ఈరోజు ఇంకొక టేస్టీ అండ్ హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది కాజు ములక్కాయ మసాలా కర్రీ అండి. మనం చాలా ఫంక్షన్స్లో ఈ కాజు ములక్కాయ కర్రీని మనకి వడ్డిస్తూ ఉంటారు కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఆ కర్రీకి అంత టేస్ట్ రావడానికి వాళ్ళు ఏమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తారో ఒకసారి ఈ వీడియోలో చూసేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడుతున్నానో, లేదంటే మీకు ఆ టేస్ట్ రాదు. ఒకసారి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్ తీసుకొని దానిలోకి ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అవనివ్వాలండి. హీట్ అయిన తర్వాత ములక్కాయ ముక్కల్ని ఇలా చిన్నగా కట్ చేసేసుకొని ఆ ములక్కాయల్ని ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాం. ములక్కాయ ముక్కలు ఇలా ఆయిల్లో ముందే ఫ్రై చేసుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ములక్కాయ ముక్కలు వేగడానికి కొంచెం సాల్ట్ను పసుపు యాడ్ చేశాను. ఇప్పుడు కొంచెం మెత్తపడిన తర్వాత వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి ఆ ములక్కాయ ముక్కల్ని. ఇప్పుడు అదే ఆయిల్లో హోల్ స్పైసెస్ యాడ్ చేసుకోవాలండి. చెక్క, లవంగ, యాలుక్కాయలు, తర్వాత బిర్యానీ ఆకు యాడ్ చేసి ఒకసారి ఆయిల్లో కొంచెం కలుపుకోవాలండి, ఫ్లేవర్స్ అన్నీ దిగే వరకు. తర్వాత ఆనియన్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్ కొంచెం మెత్తపడే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ బాగా మగ్గడానికి కొంచెం అయితే సాల్ట్ యాడ్ చేసేసుకుందాం. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. కొంచెం ఆనియన్స్ బాగా మగ్గే వరకు లిడ్ క్లోజ్ చేసుకుందాం. ఆయి ఇప్పుడు ఆయిల్లో ఆనియన్స్ మెత్తపడిపోయినాయి కదా, ఇప్పుడు టమాటా ముక్కల్ని యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఈ టమాటా ముక్కలు కూడా కొంచెం బాగా మెత్తపడాలండి. ఒకసారి మూత పెట్టుకొని ఆ టమాటా ముక్కలు మగ్గే వరకు కూడా అలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు వేగిపోయినాయి కదా, వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసేసుకున్నాం కదా, అదే ప్యాన్లో ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇది కర్రీ కోసం అండి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ షాజీరా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు, తర్వాత మిర్చి, తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ చాలా చిన్న చిన్న ఆనియన్ యాడ్ చేస్తున్నానండి, ఎక్కువ కూడా కాదు.
యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు క్యాష్యూస్ యాడ్ చేస్తున్నాను. క్యాష్యూస్ బాగా ఇష్టంగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఆ పేస్ట్ చేసుకున్న దాంట్లోకి కొంచెం క్యాష్యూస్, కొంచెం చింతపండు, కొంచెం గసగసాలు కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఆ కర్రీలోకి ములక్కాయ ముక్కలు పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఒక టూ స్పూన్స్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసి పచ్చివాసన పోయే వరకు నూనెలో ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఆ పేస్ట్ కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కదా ముందు ఆ మసాలా పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు గ్రేవీ కోసం ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత కొంచెం గ్రేవీ చిక్కబడిందండి నాకు ఇలా. ఇప్పుడు తర్వాత కొంచెం కస్తూరి మేతి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఫైనల్గా ఒక టీ స్పూన్స్ వరకు గరం మసాలా యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా ఆకులు యాడ్ చేసుకొని ఒకసారి ఫ్లేవర్ పట్టే వరకు కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత చూసారా కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో తీసేసుకొని వేరొక బౌల్లోకి తీసుకొని కర్రీని సర్వ్ చేసేసుకుందాం. చూడండి ఆయిల్ ఎంత బాగా పైకి ఫ్లోట్ అయిందో. ఇలా అయితేనే కర్రీ రెడీ అయిపోయినట్టండి. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాం. చూడండి ఎంతో టేస్టీగా ఉండే ఫంక్షన్ స్టైల్ కాజు ములక్కాయ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ఎప్పుడు ములక్కాయ టమాటా కర్రీలా కాకుండా పిల్లలకి ఈ ప్రాసెస్లో కూడా తక్కువ మసాలాలు వేసి ఒకసారి పిల్లలకి పెట్టండి. చాలా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Don't forget to subscribe.